శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఆ భగవంతుడు తన తీర్పును ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవాళ్ళు మాత్రమే చూడండి. జ్యోతిష చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీన ఆదివారం రోజున మార్గశిర పౌర్ణమి తిథిలో సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జీవితంలో జరగబోయేటటువంటి సంఘటనలు ఇవే. ఇక వృషభ రాశి వారికి ఏర్పడే శుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఈ దేవత ఆరాధన ఈ వృషభ రాశి వారికి మరింత మేలు కలగజేస్తుంది అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీన ఆదివారం రోజున మార్గశిర పౌర్ణమి తేదీలో సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగేటటువంటి అవకాశం అయితే ఎంతగానో కనిపిస్తుంది. అయితే ఈ వృషభ రాశి వారు ఈ సమయంలో మీకైతే ఒక ప్రమాదం వెంటాడుతూ ఉంది. ఇక ఆ ప్రమాదం నుండి మీరు కానీ జాగ్రత్త పడకపోతే మీ జీవితమే తలకిందులయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రమాదం ఏంటో తెలుసుకొని ఇక ఆ ప్రమాదం నుండి మీరు బయటపడి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎంతో మెత్తగా, మృదువుగా, సౌమ్యంగా ఉంటారు. ఈ రాశివారు చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టాలని అనుకోనే అనుకోరు. అలాగే ఈ వృషభ రాశి వారు ముఖ్యంగా అలంకార ప్రియులు. అలాగే వీరికి అందం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఒక పని చేశారంటే దానికి ఎవరైనా వంకలు పెట్టారంటే మాత్రం అస్సలు సహించరు. వీరు ఓటమిని అస్సలు కూడా ఒప్పుకోరు. అదేవిధంగా ఈ వృషభ రాశివారు బంధాలకు, బంధుత్వాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. వీలైతే తామే తగ్గుతారు తప్ప ఎప్పుడు కూడా బంధాలను వదులుకోవాలనే అనుకోరు. అలాగే ఎప్పుడు కూడా ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాని మీదే స్థిరంగా నిలబడి ఆ పనిని పూర్తి చేసేంత వరకు అస్సలు రెస్ట్ అనేది తీసుకోరు. ఇక ఈ వృషభ రాశి వారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు బెదరరు. అలాగే ఈ వృషభ రాశికి చెందిన వారికి ఈ డిసెంబర్ మాసంలో మూడు శుభవార్తలు ఎదురు చూస్తూ ఉన్నాయి. మొదటిగా ఈ వృషభ రాశి వారికి వ్యాపారం పరంగా చూసుకున్నట్టయితే ఈ డిసెంబర్ మాసంలో వీరికి వ్యాపారం విషయంలో చాలా బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా వ్యాపారాలు అనేవి అభివృద్ధి దిశగా దూసుకు వెళ్తాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు ఇప్పటి వరకు వెనకబడి ఉన్నాయో ఈ సమయంలో ఆ వ్యాపారాలు అన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్ళడం ద్వారా ఈ రాశివారు ఎంతో ఆనందంగా ఉంటారు. అలాగే వ్యాపార పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా ఏర్పాటు చేసుకుంటారు.
అదేవిధంగా వ్యాపారంలో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటారు. అలాగే వ్యాపారం విషయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు తెలివిగా తీసుకుంటారని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అంతలా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మోసపోయి ఉంటారు. కాబట్టి వీరి విషయంలో ఎవరైనా ఒకసారి తప్పు చేశారంటే మాత్రం దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా వీరి జీవితంలో చూసుకుంటారని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి విద్యార్థులకు చూసుకుంటే విద్యార్థులకు మాత్రం చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా వ్రాయాలనుకుంటున్నటువంటి పరీక్షలు ఏవైతే ఉంటాయో వాటిలో ఈ సమయంలో వీరికి ఊహించని శుభవార్త వినబోతున్నారు. అంటే ఈ డిసెంబర్ మాసంలో మీరు వినబోయే శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించిన శుభవార్త అయి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో అనుకూలించడం వల్ల వృషభ రాశి విద్యార్థులు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా నిర్ణయాల విషయంలో తొందరపడరు. అంటే నిర్ణయాల విషయంలో ఆలస్యమైనా సరే సరైన నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు కానీ అలాగే తొందరపాటు పనులు కానీ అస్సలు ఒప్పుకోరు, చెయ్యరు. అయితే ఈ రాశి వారిని కొంతమంది నెమ్మదస్తులని అలాగే బద్ధకస్తులని కూడా అంటుంటారు. కానీ వీరు మాత్రం వీరు నమ్మినటువంటి పద్ధతులే సరైనవి అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ వృషభ రాశి వారు ఒక విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అదేంటి అంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా మీకు చిన్న చిన్న గాయాలు అవుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు చెడుకు సంకేతంగా మీరు ఊహించుకోండి. కాబట్టి మీరు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. అయితే మీరు ఖచ్చితంగా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు అలాగే వాహనాలు నడిపేటప్పుడు ఎంతో నిదానంగా జాగ్రత్తగా నడిపితే మీకు అంతా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ఈ సమయంలో మీరు ఏది కోరుకుంటే కూడా అది నెరవేరే సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఆ దైవ అనుగ్రహం అనేది బాగా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు అస్సలు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక ఈ వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి వ్యవసాయంలో మంచి దిగుబడి అనేది రాబోతుంది. ఆదాయం కూడా వృద్ధి చెందుతుంది. ఇక రైతులకు ఆశించిన దిగుబడి అనేది అద్భుతంగా రాబోతుంది. ఇక ఈ వృషభ రాశి వారి కుటుంబం విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబం విషయంలో మాత్రం ఈ సమయంలో మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే రెండు విషయాల్లో మీరు ఇబ్బందులకు గురవుతారు. ఒకటి మీ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో, రెండవది సంతానం విషయంలో. సంతానం మీ యొక్క మాట వినకపోవడం, వారు మొండిగా ప్రవర్తించడం, అలాగే తప్పుడు దారిలో వెళ్ళడం, ఈ పద్ధతి అనేది మీకు బాగా బాధ కలిగించే అవకాశం ఉంది. కాబట్టి సంతానం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీరు చాలా వరకు ప్రయత్నాలు అనేవి మీరు చేస్తూ ఉంటారు. కానీ దాదాపు ఈ డిసెంబర్ చివరి వరకు కూడా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీకు ఏదో ఒక ఇబ్బంది కొంచెం మిశ్రమంగా పొంచి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి జాతకులకు కళారంగం పైన ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల కళల్లో మంచి పేరు ప్రఖ్యాతలు మీరు సంపాదించుకుంటారు. అదేవిధంగా సినిమా రంగంలో, టీవీ రంగంలో, వెబ్సిరీస్ రంగంలో, సోషల్ మీడియా రంగాలలో వ్యవహరించేవారు ఈ సమయంలో బాగానే మీకు కలిసి రాబోతుంది. అయితే డబ్బు విషయంలో ఎవరికీ కూడా మీరు షూరిటీలు, హామీలు కింద ఉండవద్దు. ఎందుకంటే ఈ సమయంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశమే కనిపిస్తుంది. ఇక రాజకీయ రంగం పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మీరు తక్కువగా ఆలోచించి, వెనక ముందు ఆలోచించి మాట్లాడడం మంచిది. మీరు ఎంతో మంచి ఉద్దేశంతో మాట్లాడినా కూడా అది చెడుగా బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ వెనకాలండి కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుడుగా మాట్లాడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మడం అంత మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీన మార్గశిర పౌర్ణమి తిథిలో సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జీవితంలో వరుస సంఘటనలు అనేవి జరుగుతాయని చెప్పుకోవచ్చు. మొదటిది స్థిరాస్తికి సంబంధించింది. అంటే వంశ పారంపర్య స్థిరాస్తులకు సంబంధించి కోర్టు కేసులో ఉన్నట్లయితే ఇక వాటికి సంబంధించిన తీర్పులు ఈ సమయంలో మీకు అనుకూలించే విధంగా తీర్పులు వచ్చే అవకాశాలైతే బలంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసేటటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతో శ్రద్ధగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు గనక దృష్టి పెట్టినట్లయితే ప్రభుత్వ పరంగా మీకు ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా వివాహం విషయంలో అయితే మీకు మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. వివాహపరంగా చూసుకుంటే ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని మీరు కోరుకుంటున్నారో అటువంటి భాగస్వామి మీకు లభించి మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం, అలాగే ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే గ్రహ దోషాలు, జాతక దోషాలు తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు పెట్టండి. ఈ విధమైన పరిహారాలు చేసుకోవడం వల్ల వృషభ రాశి వారి జీవితంలో శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.